Taste Daily. Taste the Daily.
చర్లపల్లి drugs den కూపీ లాగుతున్నారు పోలీసులు. గురుగ్రామ్ నుంచి చర్లపల్లికి డ్రగ్స్ ముడి సరుకు దిగుమతి అవుతోంది. అయితే మహారాష్ట్ర పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మహారాష్ట్ర పోలీసుల దర్యాప్తులో వీటిని గుర్తిస్తున్నారు. గురుగ్రామ్లోని కిమియా బయోసైన్స్ నుంచి ముడి పదార్థాలు రవాణా అయినట్టుగా పోలీసులు వెల్లడిస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముడి సరుకు దిగుమతి అవుతోంది. లేబుల్ మార్చి సరుకు రవాణా చేసినట్టుగా వెల్లడించారు పోలీసులు. వాగ్దేవి ల్యాబ్స్ కి ఇంకా ఎక్కడెక్కడి నుంచి డ్రగ్స్ ముడి సరుకులు వచ్చాయని మహారాష్ట్ర పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా వాగ్దేవి ల్యాబ్ లో దినసరి కూలీలతో పనులు చేయించుకొని వాళ్లతో ఇదంతా దందా నడిపిస్తున్నట్టు తెలుస్తోంది. కూలీలని ల్యాబ్ కు పిలిపించి ఆరా తీస్తున్నారు ముంబై పోలీసులు. ఫాతిమా లింక్స్ ఆధారంగానే డ్రగ్స్ డెన్ గుర్తించామంటున్నారు Maharashtra drugs case investigation officer Pramod. Transit warrant కింద నిందితులని వారిని రిమాండ్కు రిమాండ్కు తరలిస్తామని చెప్తున్నారు. ల్యాబ్ లో తనిఖీలు పూర్తయిన తర్వాతే ఆ డీటెయిల్స్ అన్ని కూడా వెల్లడిస్తామంటున్నారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ప్రమోద్ ఆధ్వర్యంలో ఈ దర్యాప్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఎప్పటిలోగా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ప్రస్తుతం సీజ్ చేసినటువంటి డ్రగ్స్ మెటీరియల్ని కూడా ఇక్కడ నుండి ముంబై తరలిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ డ్రగ్స్ ముడి సరుకులు ఏవైతే ఇక్కడ నిన్న ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సీజ్ చేశారో వాటన్నిటిని కూడా ప్రస్తుతం ఇక్కడ నుండి ఇక్కడ నుండి ముంబైకి తరలిస్తున్నారు. దాదాపు వందకు పైగా బ్యారెల్లో ఈ ముడి సరుకు నిల్వ ఉంది. వీటన్నిటిని కూడా ఇక్కడ నుండి ముంబైకి తరలిస్తున్నారు. ఒకవైపు ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో వాగ్దేవి ల్యాబ్లో నార్కో ముంబై బ్రాంచ్కి సంబంధించిన పోలీసుల ఇక్కడ పోలీసుల దాడులు కొనసాగుతున్నటువంటి క్రమంలోనే నాచారంలో మరో ల్యాబ్ని కనుగొన్నారు. అక్కడ కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ డ్రగ్ కాంపోనెంట్ అయిన తర్వాత అక్కడ మిగతా ప్రాసెసింగ్ కోసము ఈ డ్రగ్ని అంతా కూడా ఈ డ్రగ్ మెటీరియల్ అంతా కూడా తిరిగి నాచారంలో ఉన్నటువంటి ల్యాబ్కి పంపిస్తున్నారు. సో అక్కడ పంపించిన తర్వాత ఫైనల్గా డ్రగ్స్ అక్కడ తయారయ్యి బయట మార్కెట్లో సరఫరా చేస్తున్నట్టు కూడా గుర్తించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, కొన్ని బ్యారెళ్ళు మనం చూడొచ్చు, దాదాపు ఒక వంద పన్నెండుకు పైగా బ్యారెళ్లను ఇక్కడ నుండి నార్కోటిక్ ముంబై బ్రాంచ్ పోలీసులు ఇక్కడ నుంచి బ్యారెళ్లను ముంబై తరలిస్తున్నారు. సో ఇక్కడ వలెటి విజయ్ ఈయన ముడి సరుకులు ఎక్కడైతే దిగుమతి చేసుకున్నాడో ఈ ట్రాన్స్పోర్ట్ కంపెనీ నిర్వాహకుల పాత్ర పైన కూడా కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. వారితో ఏమన్నా ఈ మొత్తం ముడి సరుకుల సరఫరా సమయంలో వారికి సంబంధించిన రోల్ ఏమైనా ఉందన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తే ఇక్కడ ఏదైతే ఈ మొత్తం డ్రగ్స్కి సంబంధించిన ముడి పదా ముడి పదార్థాలను ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకున్నాడో ఈ దిగుమతి చేసుకున్నటువంటి క్రమంలో అక్కడ బ్రాండెడ్ లేబులింగ్ మార్చాడు. అందులో ఉన్నటువంటి పదార్థాలు వేరైతే బయట వేరే రకమైనటువంటి లేబులింగ్ స్టిక్కర్స్ని అతికించాడు. సో ఇక్కడ ఇక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ నిర్వాహకుల సంబంధించిన పాత్ర పైన కూడా దర్యాప్తు చేస్తున్నారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఈ బ్యారెల్ అన్నింటినీ కూడా ఇక్కడ నుండి ముంబై తరలిస్తున్నారు. ఆ తర్వాత నాచారంలో ఉన్నటువంటి ప్లాంట్లో కూడా ప్రస్తుతం అక్కడ, ఎందుకంటే ఇక్కడ డ్రగ్ కాంపోనెంట్ తయారైన తర్వాత తిరిగి అక్కడే ప్రాసెసింగ్ అవుతుంది కాబట్టి నాచారంలో ప్లాంట్ సంబంధించిన వాటి విషయంలో కూడా ప్రస్తుతం అధికారులు అక్కడ దాడులు నిర్వహిస్తున్నారు.
Right
అక్కడ కూడా పెద్ద మొత్తంలో డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. సింథటిక్ డ్రగ్స్ని ఈ వలేటి విజయ్ పెద్ద ఎత్తున తయారు చేసిన తర్వాత దీన్ని ఎక్కువగా మహారాష్ట్రలోనే ఆయన వీటిని సరఫరా చేస్తున్నటువంటి విషయాలు దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇక్కడతో పాటు నాచారంలో ఉన్నటువంటి ప్లాంట్ పైన కూడా దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడులు పూర్తయిన తర్వాత ఎంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ సీజర్ అయిన అన్నటువంటి అంశంపై కూడా మహారాష్ట్ర క్రైమ్ బ్రాంచ్ పోలీసులు క్లారిటీ ఇవ్వనున్నారు.
రైట్.